నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న, ఆర్సీబీ ఫైనల్కి వెళ్ళిపోయింది. సో ఆర్సీబీ పోటీగా ఇప్పుడు మన ముంబై నిన్న జరిగిన మ్యాచ్లో కూడా చాలా విజయంతో విజయం పొందింది. సో నిజంగా చాలా మంది అంటారు ఆర్సీబీ ఫైనల్కి వెళ్ళింది, ఒకవేళ ముంబై మాత్రం ఫైనల్కి వస్తే మాత్రం ఆర్సీబీ తాట తీస్తుంది అన్నట్టుగా కామెంట్స్ పెడుతున్నారు. నిజంగా ఏది గెలుస్తుంది, ఆర్సీబీ గెలుస్తుంది అంటారా లేకుంటే కింద ఉన్నట్టు పంజాబ్ ముంబై గెలుస్తా అంటారా?
అంటే నిన్న ముంబై గెలిచింది. ఆట క్రీడ అనేది ఎప్పుడు ఏ ఏ ఏ టైంలో ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు. పంజాబ్ కూడా టీం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఉంది కాబట్టి కంపల్సరీ పంజాబ్ ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో పంజాబ్ కూడా ఓడగొట్టడం అనేది అది చిన్న పని ఏం కాదు. ఎందుకంటే పంజాబ్ కూడా టాప్గా ఉంది, టాప్గా ఉంది. ఇలా పంజాబ్ కూడా మనం నేను చూసుకుంటే మొన్న ఆర్సీబీతో ఆడి బాగానే ఆడారు. ఆడినప్పటికంటే క్రీడ అనేది విఫలం ఒక్కొక్కసారి అవుతా ఉంటే ఒకసారి కొడతా ఉంటారు. ఇలా వాళ్ళు సెకండ్ లీడ్ వచ్చారంటే బాగున్నట్టే కదా. ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఆర్సీబీ ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఏడెనిమిది సార్లు ఫైనల్కి వచ్చింది. ఇలా ఫైనల్కి వచ్చి కూడా ఒక్కసారి కూడా గెలవలేదు కాబట్టి కంపల్సరీ ఈసారి ఆర్సీబీ కప్పు కొడుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈసారి కూడా నాకు తెలిసి ఈసారి కంటే ఆర్సీబీ కప్పు కొడితే విరాట్ కోహ్లీ కూడా రిటైర్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. విరాట్ కోహ్లీ కూడా ఈసారి ఇది చివరి టోర్నమెంట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ ఏదేమైనా ఆర్సీబీ ఈసారి విన్ సాధిస్తా అని చెప్పేసి అనుకుంటున్నాం మనస్ఫూర్తి.
అలా సహజంగా ఆర్సీబీ అంటే అది కప్ అనేది కలలోనే ఉంటుంది, రియాలిటీగా ఉండదని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ పుస్తకాలలో వాట్సాప్ స్టేటస్లో తప్ప కానీ రియాలిటీగా ఉండదని చాలా మంది కామెంట్ పెడతారు. నిజంగానే ఆర్సీబీ ఈసారి కప్పు కొట్టే ఛాన్స్ ఉందంటారా అన్న?
ఆర్సీబీ అంటే ఒకటి ఒకటి పవన్ కళ్యాణ్ ఓడిపోయినా ఫ్యాన్స్ ఫాలోయింగ్ తగ్గదు, రెండు ఆర్సీబీ ఓడిపోయినా దాని ఫాలోయింగ్ తగ్గదు, మూడు మైపాల్ ఓడిపోయినా ఫాలోయింగ్ తగ్గదు. అట్లా క్రేజ్ అట్లా ఉంటది. ఎందుకని ఓడిపోయినా కూడా అంత క్రేజ్ ఉందంటే ఆ టీంకు ఉన్నటువంటి సత్తా కాబట్టి కంపల్సరీ ఈసారి పంతొమ్మిది సారి సక్సెస్ చేస్తుంది అని చెప్పి అనుకుంటున్నా.
అంటే మరోవైపు ముంబైకి మన అంబానీ ఉన్నాడు సపోర్ట్గా. సో డబ్బులు ఇచ్చాయన సరే కానీ సరే కప్పు ముంబై కొట్టుకుపోతున్నట్టు వార్తలు వస్తున్నాయి, దాని గురించి ఏమని చెప్పాలి?
అది క్రీడా స్ఫూర్తికి అది విరుద్ధము. ఏదేమైనా డబ్బుల వ్యవహారంలో అయితే ఏది నడవదు. ఎందుకంటే ఏదేం చేసినా కూడా అదే ఐపీఎల్ అంటే అందరూ కూడా టాప్ వచ్చినారు. అంబానీ అంటే ఏదో బిజినెస్ ఉంది డబ్బులు ఉండం కానీ అది కాదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా క్రీడలు అయితే అట్లా జరగదు. ఎందుకంటే జరిగితే టీమ్స్ కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు ఉన్నటువంటి విభేదాలు వచ్చి ఐపీఎల్ నాశనం అయ్యేది. ఐపీఎల్ అలాంటి బెట్టింగ్స్ కానీ అలాంటిది ఏం లేదు. ఫిక్సింగ్ ఉంటే ఐపీఎల్ ఇంత టాప్ సక్సెస్ లాగా కాకపోతుండే. ఫిక్సింగ్ అనేది జరగదు. ఏదేమైనప్పటికీ కూడా ఆర్సీబీ సారి కొడుతుంది కప్పు అంతే.
అలా ఒక ఆర్సీబీ కప్పు కొడితే సంబరాలు ఎట్లా ఉండొచ్చు అంటారు?
దుమ్ము ఉంటుంది మొత్తం భారతదేశంలో. ఆర్సీబీకి ఉన్నటువంటి ఫ్యాన్స్ ఏ టీం క్లియర్ ఏం లేదు. ఇప్పుడు చూడండి పద్దెనిమిది సార్లు కప్పు కొట్టకున్నా కూడా ఎంత ఫ్యాన్స్ ఉన్నారు ఫాలోయింగ్. కంపల్సరీ ఆర్సీబీ వందకు వంద పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
నమస్తేనా అన్న. ఇప్పుడు ఆర్సీబీ ఫైనల్లో ఉంది. సో ఇప్పుడు ముంబై కూడా చాలా రసవంతంగా గేమ్ ఆడుతుంది. నిన్న గుజరాత్ తోనే నిజం గుజరాత్ ఓడగొట్టి ముంబై క్వాలిఫై టూలోకి వెళ్ళింది. ఒకవేళ ముంబై టాప్ వన్లోకి వస్తే మాత్రం ఫైనల్లో ఆర్సీబీతో పడితే మాత్రం ఆర్సీబీని మాత్రం బుల్తా కొడుతుంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి. సో ఎంతవరకు నిజం అన్న? యాజ్ ఏ ఆర్సీబీ ఫ్యాన్గా ఏం చెప్తారు?
నేను ఎవరో ఆర్సీబీ ఫ్యానా?
కదా.
నాకు అలా క్రికెటే తెలియదు, నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు క్రికెట్. అదే కాలుతో తన్నుకుంటారు, అదే కదా క్రికెట్ అంటే. నాకు తెలియదు.
కాదు అంటే ఫుట్బాల్ బ్రో, చేతితో కొడతా బ్యాట్, నువ్వు ఆడుతుంది.
అదే మరి ఏంటి, ఓ- ఒక బాల్ గురించి ఇరవై నాలుగు మంది కొట్టుకో కొట్టుకుంటారు అదేనా? ఇంకో బాల్ కొనుక్కోవచ్చు కదా వాళ్ళు, ఒక బాల్ గురించి ఇన్ని గుద్దలు నాకు అర్థం అవ్వదు. ఇన్ని కోట్లు ఖర్చు పెడతారు, జనాలు అందరూ వస్తారు, కానీ ఒక బాల్ గురించి ఆడు ఎసిరెడతాడు, ఈడు ఇసిరుతాడు, ఆడు కొడతాడు, ఈడు కొడతాడు. నీ ఎవరు కొట్టినా కానీ ఈ, కొంచెం ఇంకో నాలుగైదు బాళ్ళు కొంచెం గవర్నమెంట్ కొనిస్తే బాగుంటది అనుకుంటాను అనమాట.
సీరియస్ చెప్పండి, ఆర్సీబీ ఫైనల్ లో ఉంది ఈసారి, ఆర్సీబీ కప్పు నమ్మదేనా కాదా?
ఇక అంత బాధ ఎందుకో, టికెట్ల డబ్బులతో రెండు కప్పులు కొనిచ్చి చెరుకు కప్పు ఇవ్వండి లేకపోతే అంటే కప్పు గెలవదంటలేదు, చెరుకు కప్పిస్తే ఆ ఇద్దరు హ్యాపీగా ఉంటారు.
అంటే ఏంటంటే కప్పు గెలవదు అంటున్నావా?
ఒక్క ఆర్సీబీ ఒకటి, వాళ్ళు ఎవరో ఇంకా ఆపోజిట్ లో ఎవరో మనకు తెలియదు.
పంజాబ్ ముంబై కూడా పోటీ పడుతున్నది.
ఆ? పంజాబ్, ముంబై, ముంబై బాబాయ్ చెప్పాడు ముంబై అంట.
ఒకవేళ ఒకవేళ ముంబై ఫైనల్కి వస్తే మాత్రం ఆర్సీబీని బోల్తా కొట్టేస్తుంది అంటారు, దానికి చేంజ్ చెప్పదలుచుకున్నా.
ఆర్సీబీని బోల్తా కొట్టాలి అంటే కొట్టేస్తుంది. నాకేం తెలియదు అన్న క్రికెట్ గురించి, కానీ నేనైతే ఒకటే చెప్తాను మీకు.
ఆ, అంబానీ డబ్బులు అమ్మైనా సరే కానీ అంబానీ డబ్బులు అమ్మైనా ఆ, అంబానీ డబ్బులు అమ్మైనా సరే, డబ్బులు పెట్టైనా సరే ఆర్సీబీని కొనేస్తాడు అన్నట్టు టాక్ వస్తుంది.
ఏమైంది అన్న నీకు తెలియదు.
ఏం చెప్పదు?
ఆర్సీబీని కొనే ముందు బేగం బజార్లో ఒక కప్పు కొనేసి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు నన్ను అడిగితే నేను అదే చెప్తాను, ఎందుకంటే వాళ్ళ పాపం కష్టపడి ఆడుతున్నారు, వాళ్ళకి ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఒక కప్పు కొనిస్తే, ట్రోఫీ కొనిస్తే బాధ ఏంటి? ఇద్దరు హ్యాపీగా వెళ్తారు, ఇద్దరు హ్యాపీగా దాంట్లో మజ్జిగ తాగడానికి ఉంటుంది, ఏమవుతుంది దాంతో. కానీ అంటే ఇద్దరిని సరి సమానంగా చూడమంటారని నేను అంటున్నాను.
అన్న ఆర్సీబీకి ఒక కళ ఇది, కప్పు కొట్టాలనే కళ ఈసారి నెరవేరుతారా లేదా? మీరు జెన్యున్గా చెప్పండి.
జెన్యున్ అనేది కళ కళ కళగానే మిగిలిపోద్ది అని నేను అంటలేదు.
అంటే మీరు ఆర్సీబీ ఫ్యాన్స్ వార్నింగ్ ఇస్తారా కప్పు గెలవదని? కళ కళగా
ఏమో ఎవడో తెలుసు, లాస్ట్ లాస్ట్ బాల్ వరకు ఏమో వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ ఉండదు, మనం ఏదో కాన్ఫిడెన్స్ అయిపోవా ఈసారి కప్పు మనదే, ఈసారి కప్పు ఆడిదే అంటే వీలైతే తలకు పది రూపాయలు వేసుకుని కప్పు కొనిద్దాం అంతే ఆర్సీబీకి. ఒకవేళ గెలవకపోతే అది జరుగుతుంది అనుకో, అది వేరే విషయం, అంటే గెలుస్తుంది అనుకో. ఆ, నేనేమంటున్నానంటే
ఆ కప్పు కొనమని చెప్తూ మీరే మళ్ళీ గెలుస్తాను ఎట్లా చెప్తారు బ్రదర్? అంటే గెలుస్తా గెలవదా?
ఆ, అంటే అలా కాదు, ఒకవేళ ఆర్సీబీ గెలిచింది అనుకో ఆపోజిట్ టీం వాళ్ళకి ఇద్దాం కప్పు, ఎందుకంటే వాళ్ళు ఉత్తి చేతులతో వెళ్తే బాగోదు కదా. అది నేను నేను అనేది ఒకటే అంతే, అంతకుమించి ఇంకా
మన చరిత్రలో ఇప్పటివరకు ఎప్పుడు ఆర్సీబీ కప్పు కొట్టలేదు, ఈసారి కొట్టుద్దా లేదా?
చరిత్రలో కొట్టలేదు కాబట్టి ఈసారి కూడా కొట్టదు ఆ, అని ఎవరన్నా అంటే ఊరుకోను నేను, ఎందుకంటే ఏమో కొట్టదేమో.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.